జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని కాశీబాగ్ హనుమాన్ మందిరం నుండి ట్రాక్టర్లో చావతో బయలుదేరి ఊరేగిస్తున్న ఆంజనేయ స్వామిలో వాడవాడలోని మహిళలు పెద్ద ఎత్తున మంగళహారతి ఇచ్చి స్వామి వారి కోరికలు తీర్చుకున్న పట్టణ ప్రజలు. ఈ కార్యక్రమంలో వేలముల మనోజ్, యమ రంజిత్, తోకల పవన్, బైండ్ల రవితేజ, యమ యశ్వంత్, జక్కం శివ, నల్లా వంతి రాహుల్, పనుగంటి తేజ తదితరులు పాల్గొన్నారు.
కాశీబాబు నుండి శ్రీ ఆంజనేయ స్వామి రథం బయలుదేరినది. కావున మాతలు మంగళహారతులతో, కట్న కానుకలతో స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. కాశీబాబు నుండి శ్రీ ఆంజనేయ స్వామి రథం బయలుదేరినది. కావున మాతలు మంగళహారతులతో, కట్న కానుకలతో స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్. చిట్టాల ఆజయ్ గారు స్వామివారికి 11 రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని శ్రీ ఆంజనేయ స్వామి వేడుకుంటున్నారు. జై శ్రీరామ్. రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని. కాశీబాబు నుండి శ్రీ ఆంజనేయ స్వామి రథం బయలుదేరినది. కావున మాతలు మంగళహారతులతో, కట్న కానుకలతో స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్.
బోలో పాలుసుత హనుమాన్కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. కాశీబాబు నుండి శ్రీ ఆంజనేయ స్వామి.